దేనికోసం మాట్లాడతలేరు అంటే ఆ రిటైర్మెంట్ పైసలు మొత్తం ఇవ్వాలని చెప్పి దానికో అది ఇవన్నీ క్రిమినల్ ఆలోచన కాకుండా ఏంది ఈ ధమాకం లేస్తే క్రిమినల్ కుట్రలు కాకుండా ఇంకా ఏంది ఇంత దారుణంగా ఇంత భయంకరంగా పరిస్థితులలో ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే ఈ రోజు ప్రజాకండ్ మేమా మీరా అరే కుట్ర ఎంత భయంకరం చెప్పండి వాళ్ళు రిటైర్ అయిపోయి రిటైర్డ్ అయ్యి దాదాపు ఇరవై నెలలు గడిచింది నాలుగు ఐదు నెలల పైసలు ప్రభుత్వం వాళ్ళ గ్రాంట్ ఏదైతే టెన్ పర్సెంట్ వాళ్ళు వెయ్యాలి ఐదు నెలలు అయ్యి చేస్తే వీళ్ళే నలభై లక్షలు ఇస్తా మీ వేయకున్నా పర్వాలేదు పై నువ్వు ఐదు నెలలు వేయకు మా పైసలు మాకు ఐదు నెలలు మీకు దానం చేస్తుంది తీసుకోండి లేదు మేము ఐదు పైసలు మీకు వెయ్యాలి అప్పుడే రావాలి ఎందుకంటే పైసలు లేదు దుబ్బడి ఇవన్నీ ఎగజకి దాదాపు ఆ విధంగా కొన్ని వేల కోట్ల రూపాయలు పదివేల మంది సిపిఎస్ఈ కంపల్సరీ పెన్షన్ స్కీమ్ వాళ్ళు దోపిడి గురవుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నారు ఈరోజు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెన్షన్లతో ఎవరు బతుకుతారా బతుకుతున్నారు ఎవరు ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షనర్స్ ఈ రోజు ఎంతమంది వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెన్షన్లతో బతుకుతున్న పరిస్థితి ఈ రోజు తెలంగాణలో పదిహేను లక్షల మంది ఉన్నారు ఎవరు మాట్లాడుతున్నారు ఎక్కడ మాట్లాడుతుండ్రు ఏడైతుంది ఏడైతుంది ఈ రోజు నా అన్నిటికల్ బాధాకరణ విషయం అయితే నాకు ఒక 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 గ్యారెంటీ ఉండే నాకు అంటే నాకు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిన చీఫ్ సెక్రటరీ మోసం చేసిన ఫైనాన్స్ సెక్రటరీ మోసం చేసిన ఎవరు మోసం చేసిన గవర్నర్ గారు మాత్రం నా హక్కును కాపాడతారని నేను అనుకున్నా గవర్నర్ గారు నా హక్కు అనుకున్నా ద హెడ్ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ గవర్నర్ గారు నన్ను కాపాడతారనుకున్నా ఈ రోజు ఫండమెంటల్ రైట్స్ కాపాడే బాధ్యత రే మన గవర్నర్ ఆయన కాపాడతారు అనుకున్నా కానీ ఆయన గుడిని ఎవడో నాకు తెలియదు పోవాలంటే ఈ రోజు నీకు నాకు సంబంధం లేదు అంటుండ్రు నీకు బీజేపీ ఎంపులో ఉన్న జీపులు అంటూ లోపడిపోతాయి రాజ్భవన్ లోకి కానీ ఈ రోజు గేట్ కాన్నే ఆగాలి నీకెళ్ళ వినం చెప్తామనుకో గేట్ కానే ఆగాలి వాళ్ళు ఐదేళ్ళ పిల్ల పుట్టిన పిల్లకి మొదలు పెట్టి ఈ రోజు కాడికి పోయే వృద్ధుల దాకా ఎవరిని గేట్ హక్కు కోసం మాట్లాడానికి వచ్చినావా చలో జైలు అని చెప్పేసి ఈ రోజు పంజాగుట్టకెళ్ళి సోమాజిగూడ వరకు మొత్తం పోలీసు పెట్టి అరెస్ట్ వాళ్ళు మేము ఎట్లా మౌనంగా ఉంటాం ఎట్లా కాముకుంటాం దీనికోసం ఏమే తెలంగాణ తెచ్చుకున్నది అనుకున్నారు కావచ్చు నా సంఘాలు పెట్టుకున్నా మేధావులు నా అర్రలేకున్నా ఇక్కడ మాట్లాడే వాళ్ళు ప్రకృతి అనేది ఒకటి ఉన్నది మిస్టర్ ప్రకృతి అనేది ఉన్నది అందుకే ఎవడో ఒకడు వస్తాడు ఏదో ఒకటి మాట్లాడతారు అలా ఎవరికి వాళ్ళు లేదు ఇలా నాయకత్వం లేని యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో ఉద్యమకారులు సపోర్ట్ లేకున్నా ఈ రోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వంతో ఈ రోజు ఎవరి మద్దతు లేకుండా నడుస్తుంది శాసనసభలో ఉన్నా కానీ ప్రతిపక్షాల మద్దతు లేకుండా ఈ రోజు యుద్ధం నడుస్తుంది తెలంగాణ ప్రభుత్వం తోటి అది కామన్ మ్యాన్ కన్నెర్రా చేస్తే ఏ విధంగా అనేదో ఈ రోజు పెద్ద పెద్ద పార్టీలు ఇస్తే కూడా పెద్ద పెద్ద పార్టీలు పిలిపిలిస్తే కూడా ఇలాంటి వరకు రాజ రాజ్భవన్ దగ్గరకు ఏ ఏ ఏ ఏ పార్టీ కూడా ఇలాంటి వరకు పోలేదు కానీ ఇవాళ రిటైర్మెంట్ అయ్యే కామన్ మ్యాన్ ఏడి దగ్గర పోయి మిస్టర్ గవర్నర్ అవుట్ అని చెప్పి తలుపు కొట్టిన పరిస్థితి నువ్వు అరెస్ట్ చేస్తే చేసుకోవచ్చు నా హక్కు గురించి మాట్లాడితే మాట్లాడచ్చు కానీ మిమ్మల్ని మాత్రం ప్రశ్నించే హక్కు మిమ్మల్ని మాత్రం మేము ఇది నిలదీర్చే హక్కు మా పైన ఉన్నది చెప్పి ఈరోజు తెలంగాణ ఉద్యోగులు అది నిరూపించారు ఈరోజు ఈరోజు మీరు అరెస్ట్ చేస్తే చేస్తుండచ్చు కానీ ఈరోజు వారు నిరూపించుకున్నారు మీ దగ్గరకు వచ్చారు వందలాది మంది అరెస్ట్ అయ్యారు జిల్లాల వారికి అరెస్ట్ అయ్యారు ఈ రోజు వృద్ధులను చూడాలి ఏం చేయగలతారు వీళ్ళు కొంతగా కొట్టగలుగుతారా నేను చంపగలుతారా నా పొడగలుగుతారా రాని మాట్లాడతారాన్ని అది బాధ ఇంత ఏమైతుంది గవర్నర్ గారికి అలా ఏమైతుంది బాధి ఇప్పుడు ఇంత పోరాటం చేస్తారు కదా వ్యక్తిగత వినాలకు ప్రభుత్వ ఉందా మరి ఎవరు సంఘాలు వాళ్ళంతా అరెస్ట్ అయింది కదా ఇప్పుడు సంఘాలంతా దొంగ సంఘాలంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సంఘాలు ఉంది కదా మా సంఘాలు బరాబర్ మాట్లాడతాను నేను ఎందుకు ఉంది ఇవాళ నా అవసరం ఏముంది మీ అవసరం ఏముంది ఎవరు ఇప్పుడు మీకు ఎట్లా కనబడతాం అట్లా అనుకోవచ్చు నో ప్రాబ్లం మీకు ఎట్లా కనబడతారు అనుకోవచ్చు నాకు నాకేం ఇబ్బంది లేదు ఇది ఇది ఎవరి పోరాటం దేనికోసం మాట్లాడుతుంది ఎవరి కోసం మాట్లాడుతుంది అనేది ప్రతం ఏడో గ్యారెంట్ గా ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామని అన్నారు హక్కునిస్తా ఉన్నది స్వేచ్ఛనిస్తా ఉన్నది ప్రభుత్వం ఇది హక్కు స్వేచ్ఛనిస్తుంది అనుకోవచ్చు రేవంత్ రెడ్డి మాట్లాడతారు కదా పెద్ద పెద్ద మీటింగ్లలో ఇది నా గేటు నా ఇల్లు గేటు రేవంత్ రెడ్డి ఇల్లు గేటు కాదు బయటికి పోతా అంటున్నా నా గేట్ల బయటికి స్వేచ్ఛ అంటారా స్వేచ్ఛ లేదంటారు అవును నేను పెద్ద క్రిమినల్ పెద్ద నాతో నా మీద ఎనభై తొమ్మిది క్రిమినల్ కేసులు ఉన్నాయి నేను పెద్ద పెద్ద దండాలు చేసిన భూ కబ్జాలు చేసిన బ్లాక్ చేసిన ఓటుకు నోటు దొంగ ప్రధాన దొంగ నేనే కాబట్టి నాతో శాంతి భద్రత ఉన్నది కాదని నేను అంటున్నానా కాదని అంటున్నా దొంగ నా మీద ఫోర్ ట్వంటీ కేసు కూడా ఉన్నది కేసుల చిట్టా నెంబర్ ఫోర్ రెండు కేసులు ఉన్నాయి ఫోర్ ట్వంటీ కేసు నా మీద అదేంటా ప్రభుత్వ ఉద్యోగం నా దగ్గర దాచిపెక్కు పైసలు కూడా నేనే దొప్పేసిన నేను హార్వర్డ్ యూనివర్సిటీ పోతున్నా అని చెప్పి పుస్తకాలు లేకుండా నేను ఓపెట్ పంపిన పెన్ను లేకుండా నేను క్లాస్ రూమ్ లో కూర్చున్నా ఏం నోట్స్ లేకుండా బయటకు వచ్చిన నేను పాస్ అయిన సర్టిఫికేట్ పట్టుకొచ్చిన ఆదేం చదువు నాకు కూడా తెలియదు కానీ అసలు చదువు నేను చదువుకున్నా ఇంకా అడుగుతారా దావోస్ కూడా నేను పెట్టుబడి తీసుకొచ్చిన ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కోట్లు నాకు మాట్లాడ రాకున్నా నన్ను చూసిన నమ్మించిండ్రు అదే కదా అంత పెద్ద క్రిమినల్ నేను అందుకని శాంతి భద్రతలు భగ్నాం చేస్తున్నా ఇంకా నేను అరెస్ట్ అయినాకున్నా ఇంకేమైనా అడిగితే అదుగు అంటే ఇప్పుడు సచివాలయాన్ని ముట్టడించకుండా ముట్టడించడానికి ప్రధాన కారణం రాజ్భవన్ ఈరోజు చెల్లూ అసెంబ్లీ పోయినాం సచివాలయం దగ్గర లోపలికి పక్క చేసాం రావద్దని ఆల్రెడీ జీవోనే పాస్ చేసి నా గేట్ దగ్గర ఆపుతారా దౌట్ ఉంటే నువ్వు నాతో రా ఇప్పటికి నా నెల అయింది నాకు సచివాలయంలోకి ఎంట్రీ లేదు ఎంట్రీ కాకుండా ఏది మన ఇప్పుడు కుబేర్ ఇలా మెయిన్ బిల్లా అనుకుంటున్నావు ఫైనాన్స్ సెక్రటరీ కుబేర్ ఆ కుబేర్ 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 కుంభకర్ణుడు పేరు బిల్లా నంబర్ ఫార్టీ టూ ఆయన గిఫ్ట్కి ఇచ్చింది ఇలా చీఫ్ సెక్రటరీ ఎవరిచ్చిందో చెప్తా లేవు బిల్లా నంబర్ ఫార్టీ టూ గొర్రెల స్కామ్ మొదలు పెట్టింది ఎవరు తెలుసా ఆయన ఇప్పుడున్న ఫైనాన్స్ సెక్రటరీ సందీప్ కుమార్ సుత్తానియా గొర్రెల స్కామ్ కీ పర్సన్ సలహాలు ఇచ్చింది వీళ్ళే ఈ రోజు బస్ బొచ్చారు గొర్రెలు ఉన్నాయి మనకు ఏడబైనా అవే ఉన్నాయి అనంతపురూర్ల అవే ఉన్నాయి బల్లారులు అవే ఉన్నాయి ఐడియా ఇచ్చింది వీళ్ళు ఉన్న ఫైనాన్స్ సెక్రటరీ ఇన్ని నేను మాట్లాడుతున్నా ఈ రోజు ఎందుకు నా మీద కేసులు పెట్టారు వీళ్ళు ఎందుకంటే అవి దొంగలు బరాబ్బరున్నాయి నా అక్కడ సాక్ష్యాలు ఉన్నాయి ఎక్కువ తక్కువ మాట్లాడితే మేము లోపలిపోతామని చెప్పేసి మూసుకొని చూస్తున్నాం కాబట్టి ఈ రోజు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తెలంగాణ అప్రజాస్వామ్య చర్య జరుగుతూ ఉంది ఈ రోజు నిరుద్యోగులే కాదు ఉద్యోగులకు కూడా భద్రత లేదు ఇదివరకు నౌకర్ లేకుండా పిల్లల్ని చెట్లు కాదు ఈరోజు ప్రభుత్వానికి ప్రభుత్వ ఉద్యోగ అంటే పిల్లలనియారు వచ్చే రోజుల్లో అసలు పరిస్థితి వస్తుంది ఈ రోజు ఈ రోజు లంచాలను తీసుకుంటున్నానుకున్నావు ఏసీపీకి ఎందుకు పట్టుబడుతున్నారు రేపటి అంత ఎక్కువ సిపిఎస్ వల్లే ఉంటారు అంటే కంపల్సరీ పెన్షన్ రానోళ్ళు రేపటి దినా నా బద్ద కూడా ఇళ్ళ లెక్క అవుతుంది అని చెప్పేసి లంచాలు అంటే టైటానిక్ సినిమాల పడవ ఆయుసం గుద్దుకున్నాకా దొరుకుతా ఉంటారు సత్త భర్త భర్త ఏసీ పోల్ తెగిడిసి లంచాలు తీసుకుంటాం దొరికితే దొరుకుతాం తప్పించుకుంటాం తప్పించుకుంటాం ఈ రోజు ఇవన్నీ జగ్సన్ గారు ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు ఈ బకాయిలు రావాలంటే ఈ రిటైర్డ్ అయిన ఉద్యోగులనే అడుగుతున్నాడు ఏ పథకం ఆ పనులు చెప్పండి నేను ఆపుతా అంటున్నాడు మరి చెప్తే ఏమైతే వీళ్ళు బ్రదర్ ఆయన డిఫరెన్స్ బిట్వీన్ పథకం అండ్ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అర్థమైందా ఇవాళ శాతకా కూడా దిగిపోవాలి నువ్వు ప్రజలు చర్చించడానికి చర్చించడానికి రైతు పైసలు ఎక్కడికెళ్ళి ఆదాయం ఉందో నేను చూపెడతాను నా దగ్గర డాక్యుమెంటేషన్ ఉన్నది ఈ రోజు జీఎస్టీ నువ్వు పెట్రోల్ పోసుకోగానే ముప్పై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు మోడీకి పోతే ముప్పై రూపాయలు రేవంత్ రెడ్డికి పోస్తాయి పెట్రోల్ వెళ్ళి మొదలు పెట్టి ఈ రోజు ప్రతి దాని మీద ప్రతి దానిలో వీళ్ళు పైసలు వస్తాయి అట్లా పద్దెనిమిది వేల కోట్లు వస్తాయి పద్దెనిమిది కోట్లలో ఫస్ట్ నువ్వు ఉద్యోగుల జీతాలు డిఏలు పిఆర్సీలు వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇచ్చిన తర్వాత నువ్వు వేరే దీనికన్నా వాడాలి నువ్వు ఇవన్నీ తెలిసినా కూడా నన్ను పథకాలు అయితే ఎదుగు పెట్టాయి అడిగింది పథకాలు ఇవ్వడానికి అడిగిందా ఆ రోజు ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసింది మేమే మాకు తెలియదు ఏమని విన్నావా ఈ రోజు నువ్వు ఇన్ని కమిషన్ ఏ కమిషన్ ఏవన్న పొచ్చి పీకినావు నువ్వు కాళేశ్వరం మెగా మేఘాగాన్ని పొచ్చి పీకినావా ఇలాంటి వాళ్ళు అర్థం చేసుకుంటూ లేరంట పైసలు లేవు నన్ను ఏం చేయమంటారు అంటున్నాడు కదా ఆ మీదవే చెప్పాలని నేను వినాలి కాబట్టి ఈ రోజు అర్జున్ గత ప్రభుత్వం చేసినటువంటి మొత్తం అక్రమాలు ఆరోపణలు మొత్తం కూడా ఇప్పుడు వీళ్ళు అంటున్నారు కదా రేవంత్ రెడ్డి స్వయంగా వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్లనే వాళ్ళు చేసిన అప్పులు మొత్తం ఈ రోజు తీర్చలేకపోతున్నారు అందుకని ఈ రోజు ఇన్ని ఇన్ని సందర్భాలు ఎదురవుతున్నాయి నాకు ఇంకా టైం పడుతున్నాను వాళ్ళు అట్లా చేసిన నువ్వు కమిటెంట్ చేసుకున్నావు ఎక్స్పెండిచర్ కమిట్ చేసుకున్నావు వాళ్ళ ఎక్స్పెండిచర్ వాళ్ళ బరాబరీ ఇవ్వాలని అంటున్నా వాళ్ళ హక్కుల వాళ్ళకి ఇయ్యాలంటున్నా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇయ్యాలంటున్నా ఈ రోజు అవన్నీ పక్కన పెట్టి ఈ రోజు వాళ్ళ హక్కులను కాలరాసి ఈ రోజు మాట్లాడతామన్నా గవర్నర్ గారి దగ్గర పోతాం మాట్లాడుకుంటే చేస్తున్నప్పుడు ఎట్లా చెప్పు ఈ రోజు మాట్లాడితే నేను ప్రభుత్వం రాబడి చూపెడతా ఇవ్వాల్సిన పైసలు చూపెడితే ప్రతి దానికి చూపెడతా మనం మాట్లాడమన్నా నువ్వు ఈ రోజు ప్రభుత్వ ప్రేను స్పై పక్కన పెట్టుకున్నారు అంటే చెప్పిన ప్రతిదానికి సంపన్ను కొట్టేటోళ్ళను పక్కన పెట్టుకున్నారు అదే ఆరుగురు సలహాదారులు ఉన్నారు ఒకరైనా పనికొచ్చేటోళ్ళు ఉన్నాడబ్బా ఒక పెట్టెలు మోస్తాడు ఒక బొగ్గేలు మోస్తాడు ఒకరేమో షార్లు కప్పుతాడు గవర్నమెంట్ అడ్వైజర్స్ చెప్తున్నా వాళ్ళు ఏం చేస్తాడు బొగ్గేలు మోస్తాడు వాళ్ళు పెట్టెలు మోస్తాడు వాళ్ళు సంచులు మోస్తాడు ప్రభుత్వ అడ్వైజర్లు వాళ్ళు ఉంటారా ఏదో జ్ఞానవంతులు విద్యా రాజశేఖర రెడ్డి గారు ఒకరినే పెట్టుకున్నారు కేవీ రామచంద్ర అంటారు ఆయనతోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నడిపిస్తుంది మీ దగ్గర ఆరు సలహాలు ఉన్నాయి ఏం సలహాలు ఇస్తున్నాయి ఈరోజు ఏం ఏం సలహాలు తెస్తున్నావు ఈరోజు తెలంగాణ దేనికోసం తెచ్చుకున్నాం మనం మంది దేనికోసం తెచ్చిపోయింది ఉద్యోగులు దేనికోసం పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఉద్యోగ సంఘాలు కూడా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ సమాజం వచ్చింది ఈరోజు ఏడు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నావు అని బట్టి విక్రమార్క చెప్పిండు నెలకు మరి ఇప్పుడు ఆయన ఆయనతోటి ధర్నాలు కాకుండా ఆయన తోటి ఎందుకు మాట్లాడలేదు రేవంత్ రెడ్డి గారు ఏడు వందల ఏడు వందల మందిని పువ్వుగా పిలిచిండు భువ్వ పిలిచి అందరు చెప్పినట్టే పది మందికే వండినా అని ఈ ఏడు వందల మంది అంటే ఈ పది మంది అన్న మనకేళ్ళు దొరుకుతాయి ఏడు వందల మంది అసలు కథ ఉంటే చేయాలి అక్కడ అరేందా అంటే ఏడు వందల కోట్ల ఒక్క రూపాయి కూడా రాలేదు ప్రభుత్వం గవర్నర్ గారి కలుస్తా ప్రభుత్వం పని చాతగానే పని అరేందా ఈ ప్రజాస్వామ్యం అబ్బా ఇది అంతా ఇదంతా వాళ్ళదే ఇది

அந்த <laughs> கவனி जनाब जनाब बेटा जनाब बेटा ना दंड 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 पेको ना गवर्नर जाति नगर नगर गवर्नर नगर नचे बोल दे अरे ना कैमरा पे आप को आ दे बस और आप बस बैठो का Children, ना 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 जल्दी बारे में फिर अपन लेंगे जिससे बोलेगा। बात कौन क्या बात? काट पूछा हुआ तो। अरे पॉलिसी में पॉलिसी पूछे पूछा है पूछे नहीं। हाँ। ये तारानगर का पुलिस बाई बाई। राज्य में इसका वक्त ગુટ અગ્રોસ આલગું બોટન દે આઈટ લાગો पता <laughs>